మా ఇంటి దగ్గర game Competions అయితే పెట్టారండి. నాకు ఇలాంటి యాక్టివిటీస్ అంటే చిన్నప్పటి నుంచి కూడా చాలా ఇంట్రెస్ట్. ఫస్ట్ వచ్చేసి మ్యూజికల్ చైర్ పెట్టారు, అందులో నేనైతే ఓడిపోయాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి లెమన్ అండ్ స్పూన్ అయితే పెట్టారండి. సో ఇందులో నేనైతే ఫస్ట్ వచ్చాను, చాలా హ్యాపీ అనిపించింది. అండ్ సెకండ్ వచ్చేసి వైషు వచ్చిందనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ముగ్గులు పోటీ పెట్టారు. ఇందులో నేను అసలు పార్టిసిపేట్ చేయకూడదు అనేసి అయితే అనుకున్నాను, ఎందుకంటే నాకు అసలు ముగ్గులే రావండి, చాలా తక్కువ ముగ్గులు వచ్చి చిన్న చిన్న ముగ్గులు. సో వచ్చిన పెద్ద ముగ్గు ఒకటే అనమాట, అది కూడా పదిహేను చుక్కలు ఎనిమిది వరుసల ముగ్గు అండి. అదే అండి గులాబీల ముగ్గు, ఎవరికి రాదు చెప్పండి. సో ఇంకా సరేలే అందరూ పార్టిసిపేట్ చేస్తున్నారు కదా, నేను కూడా పార్టిసిపేట్ చేస్తాను అన్నట్లుగా అలా వేస్తూ ఉన్నానండి. సో మా పాప అయితే క్యూట్గా చూస్తూ ఉంది, చూస్తున్నారా. సో ఫైనల్లీ నా ముగ్గు అయితే అయిపోయింది అనమాట. హాఫ్ అన్ అవర్ అయితే టైం ఇచ్చారు. అండ్ వింత ఏంటంటే నాకైతే నిజంగా షాకింగ్ అండి, ముగ్గుల పోటీలో నాకైతే ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. నా పేరు పిలవగానే షాక్ అయిపోయాను, నేనా కాదని చెప్పేసి. అండ్ లెమన్ అండ్ స్పూన్లో కూడా నాకు ప్రైజ్ అయితే వచ్చింది, ఫస్ట్ ప్రైజ్. సో చాలా హ్యాపీ అనిపించింది. అండ్ ఇవే అనమాట గిఫ్ట్స్. Bye bye.